హాయ్ ఫ్రెండ్స్, మీకు ఒక కొత్త వెబ్సైట్ పరిచయం చేయబోతున్నాను. అదేంటంటే Adzync get paid. Okay, ఇందులోకి వెళ్ళేసి ఇక్కడ రిజిస్ట్రేషన్ బటన్ ఉంది. ఇక్కడ మీ యూజ్ పేరు ప్లస్ ఇక్కడ ఇండియా అదే ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఇక్కడ మీ ఈమెయిల్ ఐడి ఇవ్వాల్సి వస్తుంది. ఇక్కడ పాస్వర్డ్, మీ your మళ్ళీ కన్ఫర్మ్ పాస్వర్డ్ అంటే మళ్ళీ ఒకసారి పాస్వర్డ్ ఇవ్వాలి. ఇచ్చేసిన తర్వాత సైన్ ఇన్ ఇవ్వాలి. సైన్ ఇన్ అవుతే మీకు ఇక్కడ వీడియోస్ వస్తాయి. అంటే నేను ఇంతకుముందే నేను చేశాను కదా, చూశాను, ఈ వీడియోస్ అన్నీ చూశాను. నాకు నా అకౌంట్లో ఇప్పుడు నూట ముప్పై రూపాయలు ఉన్నాయి. నూట ముప్పై పాయింట్స్ అన్నట్టు, ఇవి రూపాయలు కాదు, వంద పాయింట్స్కి పది రూపాయలు అవుతాయి అన్నట్టు. అయితే మీరు రోజు ఏం చేయాలంటే వాచ్ యాడ్స్ దీంట్లోకి వెళ్ళి వెళ్ళేసి ఇక్కడ వీడియోస్ ఉంటాయి. ఇవి ఎప్పుడు వస్తాయి అంటే ట్వంటీ ఫోర్ అవర్స్కి ఒకసారి వీడియోస్ వస్తాయి అన్నట్టు. ఆయనలో ఆ వీడియోస్ చూస్తూ ఉంటే ఒకదానికి ఐదు ఐదు పాయింట్లు, మూడు పాయింట్లు, రెండు పాయింట్లు, నాలుగు పాయింట్లు ఇట్లా వస్తూనే ఉంటాయి. ఒక వీడియో చూసినాం, అది వచ్చినాక తర్వాత కూపన్స్ దాంట్లోకి వెళ్ళేస్తే మీకు పేటిఎం అంటే పేటిఎం అంటే మీ బ్యాంక్ అకౌంట్లోకి రీఛార్జ్ చేసుకోవాలంటే, బ్యాంకు ట్రాన్స్ఫర్ చేసుకోవాలనుకుంటే ఈ పేటిఎంది అకౌంట్ కావాలి. ఒకవేళ మీరు యాభై రూపాయలు అయినాయి రీఛార్జ్ చేసుకోవాలనుకుంటే రిడీమ్ దాంట్లోకి వెళ్ళేసి రీఛార్జ్ చేసుకోవాలంటే రీఛార్జ్ చేసుకోవచ్చు ఆ డబ్బులు. మళ్ళీ లైఫ్ స్టైల్ ఈ గిఫ్ట్ కార్డ్, ఇది మస్తు ఫుల్ ఆప్షన్స్ ఉన్నాయంటే ఇందులో ఎలా కావాలంటే అలా మనం యూజ్ చేసుకోవచ్చు ఆ డబ్బులు. ఓకేనా, చూడండి ఏ ఆప్షన్ కావాలంటే ఆ ఆప్షన్కి మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. అంటే అన్నిటి ఇప్పుడు మీద ఉన్న ట్రావెల్ చేయాలనుకున్నాం అనుకో, అందులో ఏదైనా టికెట్ టికెట్ తీసుకోవాలనుకుంటే దానికి క్లియర్ ట్రిప్, ఇవి రెండు ఉన్నాయి. ఈ రెంట్లో ఏదైనా తీసుకోవాలనుకుంటే మనం థౌజండ్ యాత్ర అంటే మనం జమ చేసుకోవాలి అంత. ఓకేనా, ఇలా ఏ ఆప్షన్ అయినా మూవీ టికెట్స్ అయినా తీసుకోవచ్చు ఆ డబ్బులతో. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి ఈజీగా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. Simple things only, only three steps అంతే. ఓకేనా, ఓకే, అయితే మీరు నేను కింద డిస్క్రిప్షన్లో నేను లింక్ పెడతాను. ఆ లింక్ ద్వారా మీరు వెళ్తారంటే మీకు ఆల్రెడీ ఫిఫ్టీ పాయింట్స్ వస్తాయి. ఇలా ఫిఫ్టీ పాయింట్స్ వస్తాయి. ఒకవేళ మీరు డైరెక్ట్ రిజిస్టర్ రిజిస్టర్ చేసుకుంటే జీరో పాయింట్స్ వస్తాయి. అందుకోసమే నేను రిఫరల్ లింక్ లింక్ ఇస్తాను. ఆ లింక్ ఇస్తే ఆ లింక్ ద్వారా మీరు రిజిస్టర్ చేసుకుంటే మీకు ఫిఫ్టీ పాయింట్స్ వస్తాయి అన్నట్టు. ఓకేనా? డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, ఆ లింక్ ఓపెన్ చేసి రిజిస్టర్ చేసుకుంటారంటే అయిపోతుంది. ఓన్లీ జస్ట్ ఏం చేసేది లేదు, ఓన్లీ ఒక ఫైవ్ మినిట్స్లో ఆ వీడియోస్ చూసేస్తే అయిపోతుంది. ఎంత ఫిఫ్టీన్ సెకండ్స్ ఉంటాయి, టెన్ సెకండ్స్, అంతకంటే ఎక్కువ ఏం లేదు. ఓకేనా friends? Okay, thank you for watching.